Hi friends, welcome to my channel. మనోహరికి మంగళ కాల్ చేసి, మా తమ్ముడు కాళీ జైలు నుంచి రిలీజ్ అయ్యాడు, నీతో మాట్లాడాలంట అని అనగానే, వస్తున్నానని చెప్పాను కదా, ఎందుకల్లా మళ్ళీ మళ్ళీ కాల్ చేసి నన్ను విసిగిస్తున్నారు అని అరిచేస్తుంది మనోహరి. అలాగే అలాగే అని అంటూ కాల్ కట్ చేస్తుంది మంగళ. ఇక వెంటనే మళ్ళీ వెళ్ళడానికి రెడీ అవుతున్న మనోహరి మొబైల్ మళ్ళీ రింగ్ అవుతుంది. దాంతో విసుగ్గా ఫోన్ చేసింది ఎవరో కూడా చూసుకోకుండా ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పాను కదా వస్తున్నానని, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి నన్ను ఇలా విసిగిస్తున్నారు అని మనోహరి అరవగానే లో వాయిస్లో కోపంగా వస్తున్నావా మనోహరి అని అనేస్తాడు రణ్వీర్. ఇక ఆ గొంతు విని షాక్ అయి ఫోన్ని చూసుకుంటుంది. ఇక రణ్వీరా అని అనుకుంటూ రణ్వీర్ అని అనేస్తుంది మనోహరి. ఆ అవును, నువ్వు ఎందుకు ప్రయాణాన్ని ఆపేశావో ఇక్కడికి వచ్చి నాకు రీజన్ చెప్పాలి. హాఫ్ అన్ అవరే టైం ఇస్తున్నాను, లేదంటే నెక్స్ట్ కాల్ అమరేంద్ర గారి దగ్గరికి వెళ్తుంది అని రణ్వీర్ కోపంగా అంటూ ఉంటాడు. అది కాదు రణ్వీర్ అని మనోహరి ఏదో చెప్పబోతుండగా, చెప్తున్నాను కదా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నాను, నెక్స్ట్ మినిట్ నువ్వు నాకు కనబడకపోతే అమరేంద్ర గారి దగ్గరికి నేను వెళ్తాను అని వార్నింగ్ ఇస్తాడు రణ్వీర్. దాంతో భయంతో వణికిపోతూ ఉంటుంది ఫోన్ని చూస్తూ మనోహరి. ముందు నుయ్యి వెనక గొయ్యి, ఏంటో ఇది, ఏం చేయాలో ఇప్పుడు. రణ్వీర్ మూర్ఖుడు, చెప్పినంత పని చేస్తాడు కాబట్టి మంగళాని ఒప్పించడమే కరెక్ట్ అని అనుకుంటూ మంగళకి ఫోన్ చేసి మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది మనోహరి. నాకు ఒక హెల్ప్ కావాలి అని అనగానే, ఓహో అవునా అని కాస్త యాటిట్యూడ్ చూపిస్తుంది మంగళ. నేను బాగీ లాంటి దాన్ని కదా, నువ్వు కూడా నాకు పిన్ని అవుతావు కదా, నాకు ఒక హెల్ప్ చేయవా, నేను ఒక వన్ అవర్ తర్వాత వస్తాను, ఆ వన్ అవర్ ఖాళీ మా గేట్లోకి కూడా రాకుండా నువ్వే చూసుకోవాలి అని మనోహరి మంగళిని బ్రతిమిలాడుతూ ఉండగా, ఓకే ఎందుకు చూసుకోను, ఖచ్చితంగా చూసుకుంటాను, కానీ నాకు ఆరు లక్షలు కావాలి అని అనేస్తుంది మంగళ. ఏంటి అని ఒక్క నిమిషం షాక్ అయి, పది నిమిషాలకి లక్ష అన్నమాట, నా పక్కన నీలాంటి వాళ్ళు ఉంటే డబ్బుని జలగరాగా రక్తం పీల్చినట్టు పీల్చేస్తారు మీరు అని అనగానే, నీ ఇష్టం మరి అని అనేస్తుంది మనోహరి. వాడు నా తమ్ముడు, నేను చెప్పినట్టు వింటాడు అని కాన్ఫిడెంట్గా మంగళ చెప్పగానే, అలాగే ఒక గంట అక్కడే తగలడండి అని అంటూ కాల్ కట్ చేస్తుంది ఆ మనోహరి. ఇక హడావుడిగా మనోహరి బయటికి వెళ్తూ ఉండగా కాలు జారి కింద పడిపోతుంది మనోహరి. రెండు చేతులకు దెబ్బలు తగులుతాయి. అమ్మా అంటూ అరుస్తూ పైకి లేచి దెబ్బలని తడుముకుంటూ చూసుకుంటూ ఉండగా బాగి అక్కడికి వచ్చి అయ్యో బంగారం ఏమైనా దెబ్బలు తగిలాయా అని అంటుండగా ఏం తగలలేవులే అని మనోహరి విసుగ్గా అంటుంటుంది. కానీ ఆ బాగి మోకాళ్ళ మీద కూర్చొని నేలని చూస్తూ ఏమైనా దెబ్బలు తగిలాయమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది మనోహరి. దాంతో ఆ వేలుని పట్టి విరిచేస్తూ ఏం లేదు, ఇలా ఇలా పట్టి ఇలా విరిచి ఆడుకుందామని చూస్తున్నాను అని బాగి అంటుండగా ఏ వదిలే అని అంటూ ఉంటుంది మనోహరి. నేను స్మూత్గానే మాట్లాడతాను కానీ మా అక్క అంత సాఫ్ట్ కాదు. పిల్లల జోలికి వస్తే ఖచ్చితంగా నీ తాట తీస్తా, నన్ను దాటి పిల్లల దగ్గరికి నువ్వు చేరలేవు. అయినా ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నట్టు ఉన్నావు కదా, వెళ్ళు వెళ్ళు. అసలు మా అక్క నీ ఫ్రెండ్షిప్ ముసుగులో, మంచితనం అనే ముసుగులో దాగుండిపోయింది, కానీ నేను అలా కాదు. ఏదైనా తేడా వస్తే ఖచ్చితంగా నిన్ను నిలబెట్టి తీరుతా అనగానే ఏది చూపించు, నిరూపించి చూడు అని అనగానే మళ్ళీ వేలు విరుస్తూ ఉంటుంది బాగి. ఏయ్ ఇలా కాదు, సాక్ష్యాధారాలతో అమర్ ముందు నన్ను దోషిగా నిలబెట్టు అని మనోహరి అనగానే ఖచ్చితంగా నిలబెట్టి తీరుతా, ఆ రోజు కూడా వస్తుంది, నిన్ను ఇంటి బయటికి గెంటేసే రోజు కూడా వస్తుంది. అయినా ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నట్టున్నావు కదా, వెళ్ళవే వెళ్ళు అని అంటూ ఉంటుంది ఆ బాగి మనోహరిని. ఇక అక్కడి నుండి హడావిడిగా మనోహరి బయలుదేరడం ఆరు గమనించి నేనేమైనా చెయ్యాలి అని అనుకుంటూ ఆరు వెళ్ళేలోపు చిత్రగుప్తుల వారు ఆరుని ఆపేసి ఆగు బాలిక, నువ్వన్నది నేను చేయడానికి రెడీగా ఉన్నాను అని అనేస్తాడు. ఏంటి అని ఆరు విసుక్కుంటూ ఉండగా అదే నీలాగా ఉన్న అమ్మాయి శరీరంలోకి నిన్ను పంపించమని అడిగావు కదా, నేను ఇప్పుడు అదే చేస్తాను అని అంటూ ఉండగా షాక్ అవుతుంది ఆరు. నిజంగానా, అది కుదరదు కదా అని ఆరు అనగానే లేదు కుదిరి తీరుతుంది, మా యమధర్మరాజుకి విచిత్రగుప్తుల వారికి త్రిలోకాలకు కూడా తెలియకుండా విధికి ఎదురీడి విధి నియమాలని తప్పి నేను అందులో నిన్ను ప్రవేశింపేలా చేస్తాను అని అనేస్తాడు చిత్రగుప్తుల వాడు. ఇక నమ్మలేక షాక్ అయి చూస్తూ ఉంటుంది ఆరు. అవును నిజంగానే నువ్వు నన్ను నమ్మట్లేదు కదా, చూపిస్తున్నా చూడు అని అంటూ తన మంత్రదండం తీసుకుని ధూమ్ తట అని మంత్రం చదివి ఆకాశంలో ఒక పెద్ద మెరుపులాగా మాయా దర్పణంని ఓపెన్ చేస్తాడు. అందులో ఒక మహల్ లాంటి బిల్డింగ్ కనబడుతుంది. అందులో ఒక రూమ్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఇక ముఖానికి చేతులు అడ్డం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. అయ్యో పాపం ఏడుస్తుంది ఏంటి అని ఆరు అంటుండగా తన ముఖానికి ఉన్న చేతులను తీసేస్తుంది. ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతుంది ఆరు. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి శరీరంలోకే ప్రవేశించబోతున్నావు, పరకాయ ప్రవేశం చేయబోతున్నావు, ఆరుగా నీ కథ ముగిసి అనామికగా మొదలు పెట్టనున్నావు అని అనగానే ఆరు షాక్ అవుతుంది. నాలాంటి అమ్మాయా అని అంటూ చూసుకుంటూ ఏడుస్తుంది. ఆ అమ్మాయి ఎందుకు అని అనగానే ప్రేమలో విఫలమై భవిష్యత్తును చూడలేక స్లీపింగ్ పిల్స్ మింగుతుంది అని అంటుండగా అయ్యో కాపాడండి అని ఆరు అరుస్తూ ఉంటుంది. తనని కాపాడడం నా బాధ్యత కాదు అని చిత్రగుప్తుల వారు అనగానే కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఇలాగే చూసుకో ఊరుకుంటారేమో, నేను ఊరుకోలేను అని అనేస్తుంది ఆరు. అతి మంచితనం, అమాయకత్వం, మానవత్వం కూడా మంచివి కావు అని అనేస్తాడు గుప్తా గారు. మీరు ఎన్నైనా చెప్పండి, నేను మానవత్వాన్ని నమ్మి తీరతాను కాబట్టి ఆ అమ్మాయిని కాపాడి తీరాలి అని అనేస్తుంది ఆరు. ఇక గుప్తా గారు, ఆవిడ ప్రాణాల మీద నీకు గాని నాకు గాని హక్కు లేవు, తనకే ఉన్నాయి, తను కావాలనే అలా చేసుకుంటుంది, అయినా తను చనిపోతేనే నీకు పరకాయ ప్రవేశానికి వీలుంటుంది అని అనేస్తాడు గుప్తా. లేదు, నాకు ఒకరి చావు నుండి వచ్చే దేహం అవసరం లేదు, తనని కాపాడండి అని అంటూ ఉంటుంది ఆరు. లేదు, అది తను విధిరాత, తను తలరాతని తానే రాసుకుంది, నువ్వు ఇప్పుడు ప్రవకాయ ప్రవేశం చెయ్యకపోయినా తన చావు తథ్యం, ఆల్రెడీ రాసి పెట్టేశారు అని అనగానే షాక్ అవుతుంది ఆరు. ఇక ఒక్క నిమిషం ఆలోచించి మనోహరిని బయటికి పంపి బాగీని అమర్ని ఒక్కటి చెయ్యాలి కాబట్టి ఏదైనా చెయ్యాలి అని అనుకుంటూ, సరే గుప్తా గారు నేను పరకాయ ప్రవేశం చేస్తాను అని అనేస్తుంది ఆరు. నవ్వుతూ ఉంటాడు గుప్తా. మరోవైపు మనోహరి ప్రవర్తన గురించి ఆలోచిస్తున్న అమర్ కారులో వెళ్తున్న రాథోడ్తో ఇలా అంటుంటాడు, కొన్ని రోజుల నుంచి మనోహరి ప్రవర్తన వింతగా ఉంది, నిన్న కోల్కతాకు వెళ్తానంది, ఈరోజు సడన్గా ప్రయాణాన్ని ఆపేసింది, కొన్ని రోజులుగా తన ప్రవర్తన వింతగా ఉంది, ఉన్నట్టుండి కోప్పడుతుంది, తిడుతుంది, ఏదో కవర్ చేయాలని ట్రై చేస్తుంది అని అమర్ అనగానే మీకు అలాగే అనిపించిందా అని అనేస్తాడు రాథోడ్. ఏంటి మీకు కూడా అంటున్నావు, నీకు కూడా అనిపించిందా అని రాథోడ్ అనగానే తన ప్రవర్తన ముందు నుంచే బాగాలేదని నేను చెప్పాను కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. పర్టికులర్గా రణ్వీర్ వచ్చినప్పటి నుంచి చాలా తేడా వచ్చింది అని అమర్ అంటూ ఉండగా, అలాగే తీగలాగండి దొం డొంకంతా కదులుతుంది అనగానే తనేదో తప్పు చేసినట్టు నువ్వు అది దాచినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అని అమర్ అడిగేస్తాడు. లేదు సార్ మీరే తెలుసుకోండి, నేనేమీ దాచట్లేదు అని అంటూ మేడం ఉన్నప్పుడు కూడా తన ప్రవర్తన వింతగా ఉండేదని నేను చెప్పాను కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక మనోహరి గుచ్చి అమర్ తెలుసుకుంటాడా? అనామిక మళ్ళీ బాగీ అమర్ల జీవితంలో సునామీ సృష్టించనుందా? బాగీ అమర్లని కలుపుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.